గృహే లక్ష్మీరాస్యస్య ముఖేన పాలయామసి మానోహంసి కామశ్వం పురుషం జగతు అభిప్రదక్షిణా పరిపాలయ సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతనువంతు గృహ్ణంతు. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కర్పూరమంగళం సమర్పయామి. జగదంబ విశ్వపాలికా మాతా కీ.
రేపు ధనలక్ష్మి, రేపు సరస్వతి, రేపు సరస్వతి అలంకారము యథావిధిగా 9:30 అలంకారం ప్రారంభమవుతుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మరి అమ్మవారి పదం పొందాలని మనవిస్తున్నాము. నమః. జగదంబ విశ్వపాలికా మాతాకి జై. మన ఆర్మూర్ పట్టణంలో శ్రీ జంబి హనుమాన్ దేవాలయంలో ఉన్న ధనలక్ష్మి అమ్మవారి దేవాలయంలో దేవీ శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము కొన్ని సంవత్సరాల నుండి దేవాలయంలో శరన్నవరాత్రులు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ధనలక్ష్మి మాతకు పంచామృతాభిషేకము, నవరసాభిషేకము, ఉంటుంది. సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకం ఉంటుంది. తర్వాత ఉదయం 10 గంటలకు అమ్మవారికి ప్రతిరోజు కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. మరి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతున్నారు. ఇదే విధంగా మరి విజయదశమి రోజు కూడా ఉదయం 9 గంటలకు అక్కడ అమ్మవారికి చండీ హోమము, దాంతోపాటు మరి అమ్మవారి యొక్క మంటపారాయణ కార్యక్రమం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని అమ్మవారి యొక్క సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి మేము ఈ యొక్క దేవాలయం తరపున, ఈ యొక్క జంబీ హనుమాన్ దేవాలయ కమిటీ తరపున అందరికీ కూడా మేము మనవి చేస్తున్నాం. జగదంబ విశ్వపాలికా మాతాకి జై. అమ్మవారి యొక్క అలంకారం మహాలక్ష్మి అలంకారం. ఉదయం అమ్మవారికి పంచామృతాభిషేకం జరిగింది. ఇప్పుడు ఉత్సవమూర్తులకు పంచామృతాభిషేకము, అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరము, అదేవిధంగా లలితా సహస్రనామంతో కుంకుమార్చన కార్యక్రమం జరిగాయి. తీర్థప్రసాద వినియోగం జరిగింది. మరి రేపు సరస్వతి అలంకారం ఉంటుంది. దాని తర్వాత దుర్గాష్టమి రోజు దుర్గామాత అలంకారము, తర్వాత మహర్నవమి మహిషాసుర మర్దిని, విజయదశమి రోజున రాజరాజేశ్వర అలంకారంతో ఈ యొక్క శరన్నవరాత్రులు ముగుస్తాయి. ఈ యొక్క అవకాశాన్ని పట్టణ ప్రజలందరూ కూడా మరి వినియోగపరచుకొని అమ్మవారి కృపకు పాత్రగాని మనం చేస్తున్నాం. శ్రీ.